ఒక నది ఒడ్డున ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడి ప్రజలు వ్యవసాయానికి నదిలోని నీటిని ఉపయోగించుకునేవారు. కొంతమంది ప్రజలు ఆ నదిలోని చేపలు పట్టుకుని అమ్మేవారు. ఆ ఊళ్ళోనే రాంబాబు అనే వ్యక్తి తన అమాయకపు కూతురైన చాందినితో జీవించేవాడు. చాందిని తల్లి చిన్నప్పుడే చనిపోవటంతో రాంబాబు చాందినిని ఎంతో గారాబంగా చూసుకునేవాడు. ఒక రోజున రాంబాబు కూలి పనికెళ్తూ, అమ్మా చాందిని, నేను కూలి పనికెళ్తున్నాను, నువ్వింటి దగ్గర జాగ్రత్తగా ఉండు.
అలాగే నాన్న. మరి నా బుజ్జి పొట్టకి ఆకలేస్తే?
అందుకేగా ముందుగానే నీకోసం వంట కూడా చేసి పెట్టాను తల్లి.
మా మంచి నాన్న నా కోసం ముందుగానే అన్నీ చేస్తాడు.
సర్లే తల్లి, మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే నాన్న.
అలా రాంబాబు నడుచుకుంటూ వెళ్తున్నాడు. మనసులో తన కూతురిని తలుచుకుంటూ, నా కూతురు ఇంత అమాయకంగా ఉంటే ఎలా బతుకుతుందో ఏంటో. నేనున్నంతకాలం ఏ లోటు లేకుండా చూసుకుంటాను. కాని నేను లేని రోజున చాందిని పరిస్థితి ఏంటో అంటూ తన కూతుర్ని తలుచుకుని దిగులు పడతాడు. అలా కాసేపటికి పని దగ్గరికి చేరుకుంటాడు. యజమాని సిద్ధయ్య, ఏంటి రాంబాబు ఆలస్యంగా వచ్చావు? ఇలా అయితే నువ్వు పనికి రావద్దు. యజమాని అయిన నేనే నీకంటే ముందొచ్చాను. అయ్యగురు, ఇంట్లో పనులన్నీ చేసి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైందయ్యా. రేపటి నుండి ఇట్ట జరగనివ్వనయ్యగారు. సర్లే, ముందు మాటలాపి పనిచూడు అని అంటాడు. ఇక రాంబాబు పనిచేయటం మొదలుపెట్టాడు. కాసేపటికి కూలి చేసుకునే వాళ్ళందరూ కూర్చొని సద్ది తింటూ ఉంటారు. రాంబాబు కూడా సద్ది తినాలని వాళ్ల పక్కన కూర్చుంటాడు. ఏంటి రాంబాబు మా పక్కన కూర్చున్నావు? నువ్విక్కడి నుండి లేస్తావా, లేక మేమే పక్కన కూర్చోవాలా? నేనే పక్కకెళ్ళి కూర్చుంటాను అని వాళ్ళకి కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుంటాడు. కొత్తగా పనిచేయటానికి వచ్చిన భూషణ్ అడుగుతాడు, అతనెందుకు పక్కకెళ్ళమంటున్నారు? అంతే, ఈ ఊళ్ళో అతన్ని ఎవ్వరూ పట్టించుకోరు. అతనేమన్నా చేశాడా? మా ఊరు అమ్మవారి నగలు దొంగిలిచ్చాడు. ఊరి పెద్దలు అడిగినా ఆ నగలు తిరిగి ఇవ్వలేదు. అతను దొంగతనం చేయటం మీరు చూశారా? లేదు. అదే రోజు రాత్రి చివరిగా గుడికెళ్ళింది రాంబాబు మాత్రమే. ఊళ్ళో చాలామంది రాంబాబు నగలు తీసుకెళ్లడం చూశామని చెప్పారు. ఎంతకంటే సాక్ష్యాలు ఎవరికి కావాలి? నువ్వు చూడకుండా అతన్ని అన్ని మాటలు ఎలా అంటున్నావు? ఎందుకంటే అతను అమ్మవారి నగలు తీసుకోవడం వల్లే అతని భార్య కూతురు పుట్టిన వెంటనే చచ్చిపోయింది. అంతేకాదు, ఆ కూతురు ఒట్టి అమాయకురాలు, ఏమీ తెలీదు. ఇదంతా నిజమా? అవునయ్యా, అందుకే ఊరి ప్రజలు అతనితో ఎక్కువగా ఉండరు. అతను పక్కనుంటే వాళ్ళకు కూడా ఏదైనా జరుగుద్దేమో అని. అతను ఈ పనికి రావడం కూడా మాకెవ్వరికి ఇష్టంలా. కానీ ఈ పొలం యజమాని సిద్ధయ్య గారు రాంబాబుకి పని ఇచ్చాడు. అలా ఎందుకు? ఎందుకంటే సిద్ధయ్య గారు మాత్రమే రాంబాబు ఆ దొంగతనం చేయలేదని నమ్ముతున్నాడు గనక. సర్లే, ఇంకివాళకి అతని గురించి మాట్లాడుకున్న జాలు, ఎలి పని చేసుకుందాం బదా అని మళ్లీ పొలం పనులు చేయటం మొదలుపెట్టారు. ఇదంతా విన్న రాంబాబు చాలా బాధపడ్డాడు.
అమ్మా దుర్గమ్మ తల్లి, నేనేం తప్పు చేశానని ఈ నిందని నా మీద కేశావు? నీ నగలు దొంగిలించింది నేను కాదు. ఆ విషయం ఈ ఊళ్ళో వాళ్ళకెన్నిసార్లు చెప్పినా నా మాట ఎండం లేదు. నాకెందుకమ్మా ఈ కష్టాలు అని మనసులోనే అమ్మవారిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఇక సాయంత్రం అయింది. రాంబాబు ఇంటికెళ్ళాడు.
వచ్చావా నాన్న? నీకోసం ఎదురు చూస్తున్నాను.
అవునా, మధ్యాహ్నం తిన్నావా తల్లి?
తిన్నాను నాన్న. ఇంట్లో ఉండాలంటే నాకు కష్టంగా ఉంది. నాతో ఆడుకోవడానికి కూడా ఎవరూ రావడం లేదు. ఎందుకని నాన్న?
అలా ఏం లేదులే తల్లి, నువ్వు చిన్నపిల్లవుగా, అందుకే ఆడించుకోవటం లేదేమోలే. నువ్వు కాస్త పెద్దగా అయితే అందరూ నీతో ఆడుకుంటారు.
అవునా? అయితే నేను పెద్దగా ఎప్పుడవుతాను నాన్న?
కొన్ని రోజులైతే నువ్వు పెద్దదానివి అవుతావు తల్లి.
సరే నాన్న, అప్పుడు నేను బాగా ఆడుకుంటాను.
అలా ఆ తండ్రి కూతుళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజయింది. రోజులాగానే రాంబాబు ఇంటి పనులు చేసి పనికి వెళ్ళాడు. పనికి వెళ్ళగానే పెద్ద వర్షం పడింది. అందరూ చెట్టు కింద నిలబడి వర్షాన్ని చూస్తూ భయపడిపోతున్నారు. కాని రాంబాబు మాత్రమే తన కూతురు గురించి ఆలోచిస్తున్నాడు. అయ్యో, నా చిట్టి తల్లి చాందిని ఎట్టా ఉందో ఏంటో ఇంట్లో. ఈ వర్షం చూస్తుంటే ఇప్పుడప్పుడే ఆగేట్టు లేదు. పోనీ నేనెళ్దామంటే ఈ వాన ఎక్కువగా కురుస్తుంది అంటూ తనలో తాను అనుకుంటాడు. వర్షం మాత్రం ఆగటం లేదు. పక్కనే నది ఉండటం కారణంగా నది నుండి ఊళ్ళోకి నీళ్లు రావటం మొదలైంది. అది రాంబాబు గమనించి, నది నుండి నీళ్ళన్నీ ఊళ్ళోకి వస్తున్నాయి. ఈ పాటికి ఇంట్లో కూడా నీళ్ళొచ్చుంటాయి. వర్షంలో తడుచుకుంటూ అయినా నేను ఊళ్ళోకి వెళ్ళాలి అని వర్షంలో తడుచుకుంటూ ఊళ్ళోకి వెళ్తాడు. అప్పటికే ఊరు మొత్తం మునిగిపోయి ఉంటుంది. చాలామంది నీళ్లలో కొట్టుకుపోతున్నారు. నేనెలాగైనా మా ఊళ్ళో వాళ్ళని కాపాడాలి అని ఒక్కొక్కరిగా వరద నుండి కాపాడుతూ వచ్చాడు రాంబాబు. అప్పుడే అతనికి ఒక అరుపు వినిపిస్తుంది.
కాపాడండి, కాపాడండి!
అయ్యో, ఇది నా చాందిని గొంతే. నేనందరినీ కాపాడే క్రమంలో నా కూతుర్ని మర్చిపోయాను. వెంటనే వెళ్ళి నా కూతుర్ని కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు రాంబాబు. అంతలోనే అతనికి మరొక అరుపు వినిపిస్తుంది. రక్షించండి, మమ్మల్ని ఎవరైనా రక్షించండి అంటూ సిద్ధయ్య గట్టిగట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. రాంబాబు అక్కడికి వెంటనే వెళ్ళి చూస్తాడు. వెళ్ళి చూస్తే అది యజమాని సిద్ధయ్య అరుపు అని రాంబాబుకి అర్థమైంది. సిద్ధయ్య రాంబాబుని చూసి, రాంబాబు, నన్ను నా కుటుంబాన్ని కాపాడు అని అంటాడు. రాంబాబుకేమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను నా కూతుర్ని రక్షించాలా, లేకమ్మ యజమాని సిద్ధయ్య గారి కుటుంబాన్ని రక్షించాలా? అక్కడైతే నా కూతురు ఒక్కటే, కానీ ఇక్కడ ముగ్గురి ప్రాణాలు. రాంబాబు రెండు వైపులా ఉన్న ప్రాణాల మధ్య నిలబడి ఉన్నాడు. ఒకవైపు ప్రాణాల కోసం రక్షణ కోరుకుంటున్న యజమాని సిద్ధయ్య, మరోవైపు ప్రాణానికే ప్రాణమైన కూతురు చాందిని. తనలో తానే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎంతైనా సిద్ధయ్య గారు నాకు చాలా సాయం చేశారు. ఊరందరూ నాకు పని ఇవ్వలేకపోయినా నా మీద నమ్మకంతో పనిచ్చారు. అంతేకాదు, అమ్మవారి నగలు తీశానని ఊరు మొత్తం నా మీద నిందలేసింది. కానీ సిద్ధయ్య గారు మాత్రం నమ్మల.
కాబట్టి సిద్ధయ్య గారిని రక్షించడమే నా ధర్మం అని అనుకుంటాడు. అదే రాంబాబు మళ్ళీ తన మనసులో, ఒకరిని రక్షిస్తే మరొకరిని కోల్పోవాలి, ఏదైతే అదవుతుంది, వెంటనే వెళ్ళి సిద్ధయ్య గారి కుటుంబాన్ని కాపాడుతాను అని వెళ్తాడు. బాబుగారు రండి, వచ్చి నా భుజాలపైకి ఎక్కండి అలా అనగానే సిద్ధయ్య రాంబాబు భుజాలపై ఎక్కుతాడు. రాంబాబు ఊరి పక్కనున్న కొండ మీదకి తీసుకువెళ్తాడు సిద్ధయ్యని. మళ్ళీ వెంటనే వెళ్ళి మిగిలిన వాళ్ళని కూడా కొండపై చేరుస్తాడు. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తన కూతురు దగ్గరికి బయలుదేరతాడు. నా చిట్టి తల్లి ఎక్కడుందో ఎలా ఉందో, అసలే తనకి నీళ్ళంటే చాలా భయం, నేను త్వరగా వెళ్ళాలి అంటూ ఆ నీళ్లలోనే ఇంటికి చేరుకుంటాడు. అమ్మా చాందిని, ఎక్కడున్నావు తల్లి? నేను మీ నాన్నని అని గట్టిగట్టిగా కేకలు పెడతాడు. కానీ చాందిని ఎక్కడా కనిపించలేదు. అయ్యో, నా కూతురు కనిపించటంలా, ఇప్పటిదాకా కాపాడండి నాన్న అంటూ కేకలు పెట్టింది అంటూ ఇంటి చుట్టూ చూస్తాడు. చాందిని ఆ నీళ్లలోనే ఒక మూలన పడిపోయి ఉంది. అలా ఒక మూలన పడ్డ కూతుర్ని చూసి, అయ్యో నా కూతురికి ఏమైంది అని చాందిని దగ్గరికెళ్ళి చూస్తాడు. చాందిని వరద నీరు ఎక్కువ అవటం వల్ల ఊపిరాడక కళ్ళు తిరిగి పడిపోయింది. అమ్మా చాందిని, లేవు తల్లి, మీ నాన్ననొచ్చాను అని ఎంత లేపినా చాందిని లేవలేదు. రాంబాబు చుట్టూ చూస్తాడు. పక్కనే ఒక పెద్ద గంప కనిపిస్తుంది. వెంటనే ఆ గంప తీసుకుని చాందినిని ఆ గంపలో కూర్చోబెట్టాడు. మెల్లిగా తనని కొండపైకి తీసుకుని వెళ్తాడు. రాంబాబు, నీ కూతురు చాందినికేమైంది? ఏమో తెలియదు బాబు, నేను వెళ్ళేసరికి ఒక మూల పడిపోయింది. అలా అనగానే ఊరివారందరూ చుట్టుముట్టి చాందిని చేత నీటిని బయటకు కక్కిస్తారు. కాసేపటికి చాందిని కళ్ళు తెరుస్తుంది.
నాన్న, నాకేమైంది? మన ఇంట్లోకి చాలా నీళ్ళు వచ్చాయి. నాకు భయమేసి నేను గట్టి గట్టిగా నాన్న నాన్న అని అరిచాను. అయినా నువ్వెందుకు రాలేదు?
నీలాగే చాలామంది నీళ్ళని చూసి భయపడ్డారు తల్లి. వాళ్ళని రక్షించి నీ దగ్గరికి వచ్చేలోపు నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు.
అవునా నాన్న?
అవును తల్లి. రాంబాబు, నీకు ఎన్ని చేసినా నీ రుణం తీర్చుకోలేం. కన్న కూతురు ఆపదలో ఉందని తెలిసినా నేను నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నా కుటుంబాన్ని కాపాడావు. ఇంతమంది ప్రాణాలు కాపాడిన రాంబాబు అమ్మవారి నగలు దొంగతనం చేశాడని మీరంతా ఎలా నమ్మారు అని ఊళ్ళో వాళ్ళందరినీ అంటాడు. అంతలోనే తప్పు తెలుసుకున్న వెంకట్రావు, రాంబాబు అమ్మవారి నగలు తీసుకున్నాడని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాం. ఎంతమంది ప్రాణాలు రక్షించిన నీకు అమ్మవారి నగలు దొంగతనం చేసే అంత పాడు బుద్ధుండదని నాకు ఇప్పుడే అర్థమైంది రాంబాబు. దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించు రాంబాబు. మనలో మనకి క్షమాపణలేంటి వెంకట్రావు, నీకు ఎంత సాయం చేసినా తక్కువే రాంబాబు. అయ్యా, మీరు కూడా నాకు చాలా సాయం చేశారు కదయ్యా అని చాందినిని తీసుకొని కొన్నడుగులు ముందుకేసి ఊరి ప్రజల ముందు, నేను అమ్మవారి నగలు దొంగలించలేదని మీరందరూ నమ్మారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఎవ్వరూ దొంగలించనప్పుడు అమ్మవారి నగలు ఏమైనట్టు?
ఎవరు తీసినట్టు అని అడుగుతాడు. కాని ప్రజలంతా ఆ వరదకి భయపడి ఈ విషయాన్ని పట్టించుకోలేదు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. వర్షాకాలం మొదలైంది. కుమ్మరివాడైన బుచ్చయ్యకి వర్షాకాలం వస్తే కొంచెం బాధ, అలాగే ఎక్కువ మట్టి దొరుకుతుందని సంతోషం. అలా ఒక రోజున ఇంట్లో కుండలు తయారు చేస్తున్నాడు బుచ్చయ్య. అటుగా వెళ్తున్న బుచ్చయ్య స్నేహితుడు మల్లన్న, ఏంట్రా బుచ్చయ్య, ఇంట్లో పెట్టావు నీ వ్యాపారం? వర్షాకాలం మొదలైందిగా, ఎక్కువ వర్షం వస్తే నేను చేసిన కుండలన్నీ వర్షానికి కరిగిపోతాయి మల్లన్న, అందుకే ఇలా ఇంట్లో పెట్టాను. బానే ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నావైతే. నా సంగతికేంలే గాని నువ్వేంటి ఇంకా కట్టెలు కొట్టడానికి పోలేదా? నా పెళ్ళం సర్ది పెట్టేసరికి ఇదిగో ఈ ఆలయ్యింది. ఎంత పొద్దెక్కిన తర్వాత వెళ్తే ఏం పనవుద్దో ఏమో. అవుతుందిలేరా, పనికెళ్తా కీడంచటం ఎందుకు, ముందైతే ఎల్లు. నీకేంట్రా ఇంట్లో కూర్చుని పని చేసుకుంటావు, నేను అడవికెళ్ళి కట్టెలు కొట్టి అటిని మోసుకొని తీసుకురావాలి, ఆ తర్వాత అమ్మాలి. మల్లన్న, నీ బతుకు తీర్చిదిద్దుకోవాలంటే బద్ధకం పక్కన పెట్టాలరా. వర్షం వస్తుందని మూడు రోజులు ముందే జాగ్రత్తలు పడేవాణ్ణి నేను. పని చేయకముందే పనవుతుందా లేదా అని ఆలోచించేవాడివి నువ్వు. ఇట్టగైతే అట్టారా, ముందు ముందు వర్షాలు పడితే నీ పని నా పని రెండూ సాగడం కష్టమే. వీలున్నంత కష్టం ఇప్పుడే పడితే ముందు రోజుల్లో కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు. కొంచెం కష్టపడి కొన్ని కట్టెలు ఇప్పుడే జమ చేసుకోగలిగితే రేపొచ్చే వర్షాకాలంలో ఎక్కువ ధరకి అమ్ముడయ్యే అవకాశం ఉంటుంది. కాస్త ఆలోచించుకో. అయ్యో బుచ్చయ్య, నాకన్నీ తెలుసులే. ఈ రోజుటికి చాలు బాబు నీ నీతి వాక్యాలు, నేనెళ్తాను అని తల ఊపేసి అడవిదారి పట్టాడు మల్లన్న. కష్టం వస్తే గాని ఈ బుచ్చయ్య మాటలు నీకు అర్థం కావలేరా మల్లన్న. ఒకసారి పడితేనే తెలుస్తుంది దారిలోని గొయ్యిలో లోతంతో. ఎలాగైనా ఈరోజు ఎక్కువ కట్టెలు కొట్టి బుచ్చయ్య కంటే ఎక్కువ డబ్బు సంపాదించాలి. ఈరోజు ఎంత కష్టమైనా చేసి ఎక్కువ కట్టెలు కొట్టి డబ్బు చేతిలో పెట్టుకోవాలి. ఒక్కరోజైనా ఈ మల్లన్న పేరు ఊళ్ళో వినిపించాలి అంటూ తనలో తను మాట్లాడుకుంటూ అడవికి చేరుకుంటాడు. మొదటగా అతనికి ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఈ చెట్టెక్కి కట్టెలు కొడితే బోలెడన్ని కట్టెలొస్తాయి అని చెట్టెక్కటానికి ప్రయత్నిస్తాడు. ఏంటో ఈ ఆయాసం, దీనివల్ల పెద్ద చెట్లే ఎక్కలేకపోతున్నాను. సర్లే, ఓ చిన్న చెట్టైనా ఎక్కుతాను అని ఒక చిన్న చెట్టెక్కి కొన్ని కట్టెలు కొట్టాడు. ఇలాగే మరికొన్ని చిన్న చిన్న చెట్లెక్కి కట్టెలు ఎక్కువ కొట్టుకోవాలి. అలా సాయంత్రం వరకు చెమటోడ్చి కట్టెలు కొట్టి ఊరికి తీసుకుని వెళ్ళాడు. మంచి బేరం మాట్లాడుకుని తాను తెచ్చిన కట్టెలన్నీ అమ్మేశాడు. మల్లన్నకి ఈరోజు ఎక్కువ డబ్బులొచ్చాయి. ఆ డబ్బులు చేతిలో పట్టుకుని గర్వంగా బుచ్చయ్య దగ్గరికి వెళ్ళాడు. బుచ్చయ్య, చూశావా, ఇవన్నీ ఈరోజు నేను సంపాదించిన డబ్బులు అని తన చేతిలో ఉన్న డబ్బులు ఊపుతూ చూపించాడు మల్లన్న. ఇలాగే రోజు కష్టం చేసి కాస్త ముందు జాగ్రత్తతో ఉండు మల్లన్న. నువ్వు బాగుపడితే దానికంటే మించిందేం కావాలి చెప్పు. నాకు నీతులు చెప్పి నువ్వు ఎంత డబ్బులు సంపాదించావేంటి? ఏమోలే మల్లన్న, ఈరోజు ఒక్క కొండ కూడా అమ్ముడు బోలా అని దిగులుగా చెప్పాడు.
అయ్యో, ఒక్క కుండ కూడా అమ్ముడుపోలేదా? ఏదో ముందు జాగ్రత్తలన్నావు, మరెటుపోయాయి నీ ముందు జాగ్రత్తలు? రోజు మన రోజులే కాదు కదా మల్లన్న, ఒక్కోసారి బాగా అమ్ముడవుతాయి, ఒక్కోసారి ఎవ్వరూ కొనరు. సర్లే, నీతో మాటల్లో పడి నా పెళ్ళాం సంగతే మర్చిపోయాను. బజార్ నుండి పంచదార తీసుకురమ్మని చెప్పింది, నేను తీసుకొని వెళ్తాను. మరి నీ నీతులినడానికి ఇంకెవరినైనా చూసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను మల్లన్న నా స్నేహితుడని ఏవో నాలుగు మంచి మాటలు చెప్పాను. కానీ ఆ మంచి మాటల వల్ల ఇవాళ మల్లన్నతోనే నేను మాటలు పడాల్సి వచ్చింది అని బుచ్చయ్య తనలో తాను అనుకుంటూ కుండలు తయారు చేసుకుంటూ ఉన్నాడు. మల్లన్న కూడా పంచదార తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే అతని భార్య రాములమ్మతో మల్లన్న ఇలా అన్నాడు. ఒసేయ్ రాములమ్మ, ఇదిగోనే నువ్వు అడిగిన పంచదార.
పర్లేదు, మీకున్న బద్ధకానికి కొట్టుకెళ్ళి తీస్తారనుకోలేదు.
నువ్వు కూడా మొదలెట్టావా నా బద్ధకం గురించి?
అంటే నేను కాకుండా ఇంకా ఎవరైనా నీ బద్ధకం గురించి అన్నారన్నమాట.
ఆ బుచ్చయ్యున్నాడుగా, ఆడు కూడా ఉదయాన్నే కట్టెలకెళ్ళేటప్పుడు బద్ధకమని ముందు జాగ్రత్తలని ఏవేవో నీతి వాక్యాలు పలికెళ్ళే. చివరికి చూస్తే ఒక్క కొండ కూడా ఇవాళ అమ్మలేదంట. నేను చూడు కష్టపడి కట్టెలు కొట్టి ఎంత డబ్బు సంపాదించాను.
ఓ తెచ్చావులే డబ్బు. ఇది ఒక్కరోజు ముచ్చటేనా, లేక రోజు ఇట్టగే కష్టపడతావా? అయినా బొచ్చయ్య అన్న అన్న దాంట్లో తప్పే ఉంది. నీ మంచి కోరే కదా ముందు జాగ్రత్తలు చెబుతున్నాడు.
ఏంటి, నీకు కూడా ఆడి ముందు జాగ్రత్తలు విడిచి పట్టుకుందా ఏంటి?
ముందుగానే కొన్ని కట్టెలు ఎక్కువ తెచ్చిదాతే ఏమవుతుందంట?
నువ్వు మాటలాపి కాస్త అన్నం పెడితే తిని పడుకుంటాను. ముందే ఇవాళ చాలా కష్టపడ్డాను, రెండు రోజులు కష్టపడాల్సిన పని లేదు.
చెప్పానుగా అంతా ఒక్కరోజు సాంబరమేనని. మీ గురించి నాకు తెలీదా? ఇంక రెండు రోజులు మంచం మీద నుండి లేస్తారా అసలా?
సర్లేవే, ముందు అన్నం వడ్డించు అనగానే రాములమ్మ అన్నం వడ్డించింది. మల్లన్న బాగా తిని పడుకున్నాడు. అలా మూడు రోజులు గడిచింది. మూడు రోజులు బాగా తిని పడుకున్నాడు. కాని బుచ్చయ్య మాత్రం తన తెలివితేటలతో కుండల్ని ముందుగానే దాచాడు. ఒకరోజున కుండలు కొనటానికి వెళ్తూ ఉండగా ఒక పెద్ద వ్యాపారి బుచ్చయ్య దగ్గరికి వచ్చాడు. ఏమయ్యా బుచ్చయ్య? ఎవరు కావాలి బాబుగారు? నాకు నీతో పనిపడి పట్నం నుంచి వచ్చాను. చాలామంది నీ కుండల గురించి చెప్పారు. నువ్వు కుండలు బాగా చేస్తావంట కదా. చూస్తుంటే పెద్దింటి వాళ్ళ ఉన్నారు. చెప్పండయ్యా, ఏం కావాలో? నాకిప్పుడు ఈ కుండల అవసరం చాలా ఉంది. నాకొక వంద కుండలు కావాలి. అది కూడా ఈరోజే. నువ్వు చేసివ్వగలవా? ఆ మాటకి బుచ్చయ్య ఆశ్చర్యంగా, అయ్యా వంద కుండలా అని నోరెళ్లబెట్టి చూస్తాడు. కావాలంటే నీకు డబ్బు ఎక్కువగా ఇస్తాను, నా అవసరం అలాంటిది. అయ్యో బాబు, నాకు డబ్బు ఎక్కువేం వద్దండి. ఒక్కో కుండకి ఐదు రూపాయలు ఇవ్వండి చాలు. మీ కుండలు సిద్ధంగానే ఉన్నాయి. సరే బుచ్చయ్య, తీసుకో వంద కుండలకి డబ్బులు అని డబ్బులిస్తాడు. బుచ్చయ్య కూడా తను ముందుగా చేసి దాచిపెట్టిన కుండలన్నీ వ్యాపారికిస్తాడు. వ్యాపారి కుండలు తీసుకుని వెళ్ళిపోతాడు.
నా ముందు జాగ్రత్త వల్ల నాకెంత లాభం వచ్చింది. మా నానమ్మ చెప్పేది, ముందే జాగ్రత్త పడితే పిమ్మట పశ్చాత్తాపం ఉండదు అని అని సంతోషంగా మళ్లీ తన పని తాను మొదలుపెట్టాడు. ఇక చూస్తే బుచ్చయ్య స్నేహితుడు మల్లన్న మూడు రోజులైనా కట్టెలకి వెళ్లకుండా పడుకునే ఉన్నాడు. నాలుగవ రోజు అడవికి వెళ్ళి కట్టెలు తేవాలి అనుకున్నాడు. ఉదయాన్నే లేచి చూస్తే బోరున వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. ఆ మంచి సమయానికే వర్షం వచ్చింది, లేదంటే మళ్ళీ ఆ కట్టెలెవరు కొడతారు, తినడానికి తిండుందిగా అజ్జాల్లే అని మళ్ళీ వెళ్ళి పడుకుంటాడు. అలా మరో మూడు రోజులు వర్షం కురుస్తూనే ఉంది. మూడవ రోజు ఇంట్లో చూస్తే తినటానికి ఏమీ లేదు. ఏంటే రాములమ్మ, వంటేం చేయలేదా?
కూరగాయలుంటే కదా వంట చేయడానికి.
కూరగాయలు లేకపోతే తీసుకొచ్చి చెయ్యాలి, అంతేగాని ఇట్లా ఇంట్లో ఉంటే గోడలు గాస్తాయా ఏంటి కూరగాయలు?
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. ఒక్క రోజున తెచ్చిన డబ్బులు వారం రోజులు కూర్చొని తింటే అయిపోవా ఏంటి?
అయితే ఇప్పుడు తినడానికి ఏమీ లేవా? ఇంతటి వర్షంలో వేరే పండ్లు కూడా ఉండవు కదే. సర్లే, నేనెళ్ళి ఎలాగైనా కట్టెలు కొట్టి డబ్బులు తెస్తాను.
ఈ వర్షంలోనా? ఆడి మొత్తం బురద బురదగా ఉండదు.
అయినా పర్లేదులే అని భుజానికి గొడ్డలు వేసుకుని వెళ్ళాడు. చుట్టూ చూస్తే బురద బురదగా ఉంది. దారంతా బురద, ఊరికే నడవడానికే ఇబ్బందిగా ఉంది. ఇంకా కట్టెల మోపుతో ఎట్టా నడిచేది? పైగా చెట్లన్నీ వర్షానికి నానిపోయి ఉన్నాయి. ఈ తడిసిపోయిన కట్టెల్ని ఎవరు కొంటారు? రాములమ్మ దగ్గర కట్టెలు కొట్టి డబ్బులు తీసుకొస్తానని గొప్పలు చెప్పొచ్చాను. ఇప్పుడేం చెయ్యాలి? ఇంటికి వెళ్ళడం తప్ప వేరే దారి లేదు. ఆ బుచ్చయ్యగాడి మాటలు వినుంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితే వచ్చేది కాదు అని ఇంటి మార్గానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా కుండలు చేస్తున్న బుచ్చయ్య కనిపిస్తాడు. ఈ పూటకి బుచ్చయ్య దగ్గర డబ్బు తీసుకుని ఇంట్లోకి కావాల్సినవి తీసుకెళ్తాను అని బుచ్చయ్య దగ్గరికి వెళ్ళాడు. ఏంటి మల్లన్న, ఎలా ఉంది నీ కట్టెల వ్యాపారం? అంతా బాగేనా? ఏం బాగో ఏమో బుచ్చయ్య, నా బద్దకంతో గత ఐదు రోజుల నుంచి కట్టెలకెళ్లకుండా ఇంట్లోనే పడుకున్నాను. ఇప్పుడు చూస్తే ఇంట్లో తినడానికి తిండి లేదు. రాములమ్మతో ఒకటే చివాట్లు. అయ్యో ఏంట్రా మల్లిగా, ముందే జాగ్రత్తలు చెప్పానా? కట్టెలు కొట్టుకుని దాచుకోరా అని చెప్పానుగా. ఇప్పుడు చూడు ఎలాంటి పరిస్థితి వచ్చిందో నీకు. సర్లే, నువ్వేం బాధపడబాకు, నా దగ్గర డబ్బులున్నా ఇస్తాను. మల్లన్న సంతోషంతో, రే బుచ్చి, నీకు చాలా కృతజ్ఞతలురా. నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావటంలా. నీలాంటి స్నేహితుడు నాలాంటి బద్దకస్తులకి చాలా అవసరంరా. కృతజ్ఞతలు చెప్పి మన మధ్య దూరం పెంచమాకు మల్లన్న. సర్లేరా, నా దగ్గరున్నప్పుడు మళ్ళీ ఈ డబ్బు తిరిగిస్తానులే, మరి నేను వెళ్ళొస్తాను అని ఇంటి మార్గం పట్టాడు. మార్గ మధ్యలో ఇంకా ఎక్కువ రోజులు బద్ధకంగా ఉండలేను. బుచ్చయ్య మాటల్లో ఉన్న నిజం నాకిప్పుడు బాగా అర్థమైంది. ముందు జాగ్రత్తలు అంటే పనికిరానివి అనుకున్నాను గాని అవే ఈరోజు నాకు అండగా నిలబడ్డాయి అని మల్లన్న అనుకుంటాడు. అలా ఆ రోజు నుండి ఖాళీగా ఉండకుండా కట్టెలు కొట్టుకుని కొన్ని కట్టెలు దాచుకోవటం మొదలుపెట్టాడు. అలా మొదలైంది బద్దకపు మల్లన్నలో మంచి మార్పు.